హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. మీరు యూనివర్స్కి ప్రతిదీ కూడా తెలియచేయటం, ఏది కావాలో అది కోరుకోవటం వల్ల మీ లైఫ్లో మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీరు రీచ్ అవ్వగలుగుతారండి. అండ్ మీకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. నాకు వాట్సాప్లో అయితే నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయండి. మా లైఫ్లో ఇలాంటి చేంజెస్ జరిగినాయి, ఇట్లాంటి మార్పు అనేది వచ్చింది, చక్కగా మేము ఇలా మారాము, మా లైఫ్ స్టైల్ ఇలా మారింది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము, ఇట్లాంటి మెసేజెస్ నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయండి. అందుకనే నేను మరీ మరీ మీకు చెప్తున్నాను. అండ్ ఎవరైతే ఛానల్ని చూస్తూ రెగ్యులర్గా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. వాట్సాప్ గ్రూప్లో, కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుందండి. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లోకి తీసుకెళ్తుంది, జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ అంటే ప్రతి రీడింగ్ కూడా మీకు వెంటనే అప్డేట్ అవుతుంది. అండ్ లైవ్లోకి వచ్చినప్పుడు కూడా దాంట్లో మీకు నేను ఇంటిమేట్ చేస్తాను, మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు లెఫ్ట్ అవుతుంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఎవరైతే ఉందామో అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు అన్ని డీటెయిల్స్ నచ్చినట్లయితే మీరు ఫర్దర్గా రీడింగ్కి మూవ్ అవ్వచ్చండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. మీ మీ యొక్క ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో, మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మీ నేమ్ చెప్పుకొని, ఇన్ కేస్ మీ రిలేషన్షిప్ అయితే మీ పార్ట్నర్ నేమ్ కూడా చెప్పుకోండి. లేదు మేము బిజినెస్ కోసం, జాబ్ కోసం, వీటి కోసమే చూస్తున్నామంటే మీ కోరిక ఏదైతే ఉందో మీ నేమ్ చెప్పుకొని అది యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. హ్యాపీగా మంచి మంచి మెసేజెస్ అయితే వస్తున్నాయండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూసేద్దామండి యూనివర్స్ ఈరోజు ఎలాంటి మెసేజెస్ని ఇస్తుంది, అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి చూపించబోతుంది యూనివర్స్ అనేది చూద్దామండి.
అందరూ కూడా పాజిటివ్గా అంటే ఒక మంచి ఆలోచనతో చక్కగా మీ లైఫ్లో మార్పులు జరగాలి అని అయితే కోరుకోండి. అట్లాంటి మార్పులు చాలా మెచ్యూర్డ్గా ఉంటారు అండ్ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో, మీరు కోరిక ఏదైతే ఉందో దాన్ని డెడికేట్ అయ్యి, అంటే మీరు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా కూడా దాన్ని కట్టుబడి ఉంటారంట. అండ్ డివోషనల్గా చక్కగా ప్రతి దాన్ని కూడా భగవంతుడి మీద భారం వేయడం, చక్కగా మీరు చేసే ప్రతి దాన్ని కూడా మంచిగా చేయడం మీకు సక్సెస్ని ఇచ్చే విధంగా ఉండబోతుంది. అండ్ ప్రతి విషయాన్ని కూడా తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారంట. అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, బిజినెస్లో అయినా మీరు తెలివైన నిర్ణయాలని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో మీ లైఫ్లో ఇలా ప్రతిరోజు ఈ కార్డ్ అయితే కంటిన్యూషన్గా వస్తుందండి. అసలు ఎందుకు వస్తుందో చూసుకోండి. చూసే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా యూనివర్స్ ఏం చెప్తుందంటే స్ట్రెంగ్త్ ఉంచుకోండి. ఎందుకంటే మిమ్మల్ని కాలు పట్టుకుని లాగే వ్యక్తులు ఉన్నారు. అంటే మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని వాళ్ళు నచ్చుకోవట్లేదంట. అంటే మీరు రిలేషన్షిప్లో హ్యాపీగా ఉన్నా, లేదా బిజినెస్లో మంచి సక్సెస్ అయిపోయినా, లేదా మీ కెరియర్లో మీరు మంచి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయినా, అట్లాంటి వాళ్ళకి వీరు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నచ్చట్లేదంట మీరు ఎదగడం. ఇక్కడ చూసారా, మీకు అందరికీ క్లియర్గా కనిపిస్తున్నట్టుంది. అండ్ రెగ్యులర్గా వస్తుందండి. నాకు కూడా వండర్గా ఉంది, నాకు ఆశ్చర్యం వేస్తుంది అసలు కార్డు వస్తుంటే. అంటే ఖచ్చితంగా యూనివర్స్ ఏం చెప్తుంది, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరో ఒక పర్సన్స్ మిమ్మల్ని మీ యొక్క ఏదైతే హ్యాపీనెస్ ఉందో దాన్ని చెడగొట్టేద్దాము, మీ పేరు ప్రఖ్యాతులను పాడు చేసేద్దాము, లేకపోతే మీరు స్టెప్ బై స్టెప్ ఏదైతే ఎదుగుతున్నారో, ఇక్కడ ఒక పర్సన్ ఆల్రెడీ స్టెప్స్ మీద బాగా హైగా ఎక్కేసి ఉన్నారు. అంటే హ్యాపీగా తన ఏదైతే తన సక్సెస్ ఉందో తన్ని ఎంజాయ్ చేస్తుంది ఆమె. ఎంజాయ్ చేస్తున్న టైంలో కింద నుంచి ఇంకొక ఆమె బ్లాక్ డ్రెస్ వేసుకుని ఆమెను కిందకి లాగేయడానికి ఆవిడ ఆ ఎంజాయ్మెంట్లో, ఆ హ్యాపీనెస్లో సక్సెస్ ఏదైతే ఉందో ఆ సక్సెస్ని పొందినప్పుడు ఆవిడ ఏదైతే చక్కగా హ్యాపీగా ఉందో, అంటే ఆదమరపుగా ఉంటాం కదా సక్సెస్ వస్తున్నప్పుడు మనం చాలా హ్యాపీ మూమెంట్లో ఉంటాం, ఇలాంటివి జరుగుతాయి అని ఆలోచించుకో. అదే సక్సెస్ మూమెంట్లో అట్లీస్ట్ నిలబడి కూడా ఆమెను లాగట్లేదు, కింద కూర్చొని కనిపించకుండా కన్నింగా లాగుతుంది ఆమె, కాలు పట్టుకొని లాగడానికి ట్రై చేస్తుంది. అంటే ఆదమరపుగా ఉన్న స్టేజ్లో కిందకు తోసేద్దాం అన్నట్లు ఉన్నారు. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ జాగ్రత్త అని ఏం చెప్తుంది యూనివర్స్, స్ట్రెంగ్త్ తగ్గించుకోకండి ఎక్కడా కూడా. అంటే మీ స్ట్రాంగ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోకండి అని చెప్తుంది. అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, బిజినెస్ వైజ్ అయినా, అండ్ మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో, డబ్బుల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలోనైనా, అంటే ఈ వీటిలోనే కదా మీకు మీరు చక్కగా హ్యాపీగా ఉంటే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీ హ్యాపీనెస్ అనేది మీకు ఉంటుంది అని ఫస్ట్ కార్డ్లోనే వచ్చింది. ఎప్పుడైతే మీరు హ్యాపీగా ఉంటారో, మీరు స్టెప్ బై స్టెప్ మీరు అనుకున్న స్టేజ్కి పీక్గా ఎక్కేసి కూర్చుంటారో, ఆ టైంలో మీరు నిలబడి ఉన్న టైంలో అప్రమత్తంగా లేని టైంలో అట్లాంటి వాళ్ళు మిమ్మల్ని లాగుదామని చూస్తున్నారు. సో మీరు ఎక్కడా కూడా అట్లాంటి వాళ్ళని మీరు డామినేట్ చేసేలాగా ఉండాలి. వాళ్ళ కాలు ఎవరైతే పట్టుకుని లాగుదాం అనుకుంటారో వాళ్ళ కాలుతో ఒక తన్ని కింద పడేసేలాగా, అంటే మీ తెలివైన, అంటే నిజంగా కింద కాలుతో తన్నమని కాదండి ఇక్కడ, ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దానికి రివర్స్గా మీరు అసలు ఎక్కడా కూడా పట్టించుకోకుండా మీ స్ట్రెంగ్త్ మీరు స్ట్రాంగ్గా నిలబడి ఉంటే ఎవరు మిమ్మల్ని తోసేయలేరు కదండి. అది అక్కడ చెప్తుంది యూనివర్స్, స్ట్రెంగ్త్ ఎక్కడ తగ్గించుకోకండి అని చెప్తుంది. అండ్ ఈ కార్డు మరీ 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 రిపీటెడ్గా వస్తూనే ఉంది. అది అంటే మీరు చూస్తున్న వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఇట్లాంటి మూమెంట్స్ అయితే ఉన్నాయి అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో అలర్ట్గా ఉండండి, స్ట్రెంగ్త్తో ఉండండి. అండ్ నేను ప్రతి కార్డ్ని కూడా చాలా సింపుల్ వేలో చక్కగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు అందరికీ కూడా అదంతా అర్థమవుతుంది. సో మీరు దాన్ని చక్కగా అర్థం చేసుకుని మీరు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరుగుతున్నాయి, ఎప్పుడు ఏ మార్పులు జరుగుతున్నాయి అనే దాన్ని యూనివర్స్ ఇచ్చే ప్రతి అలర్ట్ని, ఇన్స్ట్రక్షన్స్ని కూడా మీరు ఫాలో అయితే మీ లైఫ్లో మంచి టర్నింగ్స్ అయితే ఉంటాయండి. సో ఇంకా ఎలా ఉంటుందంటే మీ లైఫ్లో మీరు ఏదో ఒక విషయంలో స్ట్రక్ అయిపోయి ఉన్నారంట. దాని నుంచి మోడిఫికేషన్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు కొంత ఎలా అంటే మార్పులు చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారట. మీకే తెలియాలి, అంటే అది రిలేషన్షిప్లోనైనా స్ట్రక్ అయిపోయి ఉన్నామా, లేదా కెరియర్లో, జాబ్లో, బిజినెస్లో వేరే వాళ్ళు ఏదైనా చెప్తే దానికి మనము స్టిక్ ఆన్ అయిపోయి మనం మార్పులు, ఇంకా నేను మారాలి, లేకపోతే నేను ఇలా ఆలోచిస్తున్నాను, నా వేలో మార్పు రావాలి అని మీరు అనుకుంటున్నారు అని యూనివర్స్ చెప్తుంది. అంటే అట్లాంటి చేంజెస్ మీరు కోరుకుంటున్నారు అని చెప్తుంది. అంటే ఏదో ఒక విషయంలో, అది ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, డబ్బుల విషయంలోనైనా, లేదా కెరియర్, జాబ్, బిజినెస్, లేదా రిలేషన్షిప్, ఇట్లాంటి ఏదో రిలేషన్షిప్కే కొంతమంది ఏం చేస్తారు, ఎక్కువగా అభిమానాలకి, ఆప్యాయతలకి పెద్దపీట వేసి వాళ్ళు ఏం చెప్తున్నా కూడా వింటూ ఇంకా లైఫ్లో ఎదుగుదల అనేది చూడడానికి నచ్చుకోరు. వాళ్ళు ఏంటంటే ఎవరైతే రిలేషన్షిప్స్లో ఉంటారో అందరూ మంచిగా ఉండాలని లేదు కదండి. కొంతమంది ఏం చేస్తారు, మనతో మాట్లాడుతూనే ఉంటారు. మనల్ని అరే రే ఆ పని మంచిది కాదు, నువ్వు వెళ్ళకూడదు, మేము నీ వెల్ విషర్స్ కాబట్టి నీ బాగు కోసమే చెప్తున్నాం అంటారు. మనకి ఎలా ఉంటుంది, అవునేమో నిజమేమో, వీళ్ళ మాటల్లో పట్టించుకోకుండా వెళ్తే వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో అన్న మొహమాటం. నిజానికి నిజం మీకు కూడా తెలుస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో అట్లాంటి వాటిలో మీరు చిక్కుకొని ఉన్నారేమో చూసుకోండి. ఎందుకంటే మీరు మారాలి అనే ఆలోచన మీకు ఉంది అండ్ యూనివర్స్ కూడా మీరు మారడానికి కావలసిన అరేంజ్మెంట్స్ అయితే చేస్తుంది. అలా మారితేనే కదా ఈ స్టేజ్కి వెళ్ళగలుగుతారు, అలాంటి మెచ్యూర్డ్గా ఉండగలుగుతారు, హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ చక్కగా చూసారా, ఎమోషనల్గా అంటే మీరు కోరుకున్న విధంగా మీలో మార్పులు అనేవి కోరుకుంటున్నారు. అండ్ లేదా ఏదైనా ఒక రాంగ్ రిలేషన్స్లో స్టక్ అయిపోవడం, లేదా ఒక రాంగ్ ప్లేస్లో అంటే మీకు అనుకూలంగా లేని ప్లేస్లో మీరు జాబ్ చేయడం, లేదా ఇట్లాంటివి ఏవో మోడిఫికేషన్స్ అయితే అంటే లైఫ్లో మోడిఫికేషన్స్ కోరుకుంటున్నారంట. అండ్ మోడిఫికేషన్స్ జరుగుతాయి. అండ్ ఎమోషనల్గా మీరు చక్కగా మీకు ఎవరైతే ఇష్టమైన వ్యక్తులు ఉంటారో వాళ్ళతో కలిసి చక్కగా ఎంజాయ్ చేయడం, లేదా మీకు దూరమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మీ మనసుకు నచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మళ్ళీ తిరిగి కలిసి కలవటం, అది మీకు ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్తుంది. అంటే అది బిజినెస్లో కానీ కొంతమంది పర్సన్స్ని మన పోటీతత్వంతో కొంతమందిని లాస్ చేసుకోవచ్చు, లేదా మన అంటే టైం లేక కొంత ఫ్రెండ్షిప్స్ని వదులుకోవడం కానీ, లేదా బాగా బిజీగా అయిపోయి మీరు మీ జాబ్లో బిజీగా ఉండి కొంత మీకు ఇష్టమైన వ్యక్తులతో మీరు కాసేపు టైం స్పెండ్ చేయలేకపోవడం కానీ ఇట్లాంటివి జరగడం, లేదా పర్సనల్ లైఫ్లో మీ సోల్మేట్తో మీకు కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం, లేదా వాళ్ళు వేరే ప్లేస్లో జాబ్ చేయడం, లేదా మీరు వేరే ప్లేస్లో జాబ్ చేయడం, లేదా కొన్ని కొన్ని ఏదైనా చిన్న చిన్న విషయాలకి ఏదైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వలన కొన్ని ఈగోస్ లేకపోతే ఏదైనా డిస్టర్బెన్స్ రావడం, ఇట్లాంటివి ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ అవుతాయి. అంటే అవన్నీ కూడా పోతాయి, ఇంకా తగ్గుతాయి. తగ్గి మీరు ఎమోషనల్గా ఎవరికైతే కనెక్ట్ అయి ఉంటారో, మీరు ఎమోషనల్గా ఎవరినైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆ పర్సన్స్తో మీకు చక్కగా ఎమోషనల్ యూనియన్ అనేది, అంటే కలిసి వాళ్ళతో సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడం, కలిసి వాళ్ళతో ఎంజాయ్ చేయడం, మీ హ్యాపీనెస్ ఎవరు అంటే మీ మనసులో ఎవరైతే ఉంటారో అట్లా అన్నమాట. అంటే మీకు నచ్చిన వ్యక్తులతో కాసింత సమయాన్ని గడపగలుగుతారు, వాళ్ళతో కలిసి కొంత మీ జర్నీని స్టార్ట్ చేయగలుగుతారు. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అది మీకు మీ మనసుకు చాలా హ్యాపీనిచ్చే విధంగా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇలాంటివన్నీ కూడా మీకు అనిపిస్తుంది, అసలు అనుకోని విషయాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటి ఛాలెంజెస్ని నేను ఎందుకు ఎదుర్కొంటున్నాను, నేను ఒక మోడిఫై ఎందుకు అంటే మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మీరు మారాలి అనుకుంటున్నారు, మీరు కొంత ఎవరైతే మీకు ఇష్టమైన వ్యక్తులు ఉంటారో వాళ్ళతో కలుస్తారు, ఇట్లాంటివన్నీ నేను చెప్తున్నాను, ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. సో ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అంటే అసలు నేను ఎందుకు మారాలి అనుకున్నాను, మళ్ళీ నా లైఫ్లోకి ఈ పర్సన్ ఎందుకు అంటే వదిలేశారు, లేకపోతే కొంత రిలేషన్స్లో బ్రేక్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళతో మీరు కలిశారు, ఇట్లాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటారంట. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి నాకు ఛాలెంజింగ్గా అనిపిస్తున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అనేది క్వశ్చన్ చేసుకుంటారు అని చెప్తుంది యూనివర్స్. అయితే ఎందుకు జరుగుతాయని చెప్తుంది యూనివర్స్, ఇదంతా కూడా ఒక కార్మిక్ ఎనర్జీ, కార్మిక్ రిలేషన్స్. మీ చుట్టూ ఏదైతే ఒక జరుగుతుందో వ్యవహారం అంతా అది ఒక కర్మ ఫలితం. మీరు ఏదైతే మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ రీడింగ్స్ చూసిన వాళ్ళకి అర్థమవుతుందండి, మీకు మంచి కర్మాస్ అనేవి ఉన్నాయి. సో మంచి ఫలితాలే వస్తాయి ఇంకా మీదట అని మనం లాస్ట్ అన్ని రీడింగ్స్లో వస్తూనే ఉన్నాయి. సో ఇక్కడ కూడా యూనివర్స్ అదే చెప్తుంది, మీకు హ్యాపీ మూమెంట్స్ వస్తున్నాయి, మిమ్మల్ని మీరు మోడిఫై నేనేనా ఇంత మారానా అన్నట్లు మీకు అనిపిస్తుంది. నేను ఎక్కడో ఒక దగ్గర చిక్కుకుపోయి ఉండేదాన్ని, లేకపోతే నేను స్ట్రక్ అయిపోయి ఉండేవాళ్ళని, అలాంటిది నేను ఎంత మార్పా నాలో, నన్ను వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళతో మళ్ళీ నేను కలిశానా, వాళ్ళు నన్ను వెతుక్కుంటూ వచ్చారా, మా రిలేషన్షిప్ మళ్ళీ బాగా ఉందా, అది ఎవరైనా అయి ఉండొచ్చండి, brother, sister and father, mother, ఎవరైనా, ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరైనా బ్రేక్ అయిపోతుంది, అసలు వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, లేకపోతే వెళ్ళిపోయారు, ఇట్లా ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళు వస్తున్న టైంలో మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇది ఎలా జరుగుతుంది అని అనిపిస్తుంది. అది ఒక కార్మిక్ రిలేషన్షిప్ అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఒక కర్మబంధం అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటేనంట మంచిగా రెస్పాన్సిబిలిటీస్ని తీసుకోగలుగుతారండి. ఇక్కడ చూసారా, ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ని చూపిస్తుంది. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మంచిగా రెస్పాన్సిబిలిటీని తీసుకోగలుగుతారు. ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో, మీరు మోడిఫై అవ్వాలి అని డిసైడ్ అయినప్పుడే, అంటే మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అనుకునే డిసైడ్ అయినప్పుడే ఆటోమేటిక్గా అన్ని బంధాలు బంధుత్వాలు మీ దగ్గరికి రావటం, మీరు ఏదైతే మీ రెస్పాన్సిబిలిటీస్ అంటే మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా నిర్వర్తించుకుంటూ వెళ్ళడం, ఒక హ్యాపీ ఫ్యామిలీని, ఒక హ్యాపీ రిలేషన్షిప్ని, రిలేషన్షిప్లోనైతే హ్యాపీ ఫ్యామిలీ అండి, పిల్లలు, వైఫ్, హస్బెండ్ ఇలా అన్నమాట. అదే మీరు జాబ్, కెరియరు, బిజినెస్ ఇట్లాంటివి చేస్తున్నట్లయితే ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి అయితే మీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్లో మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తారు. అదే విధంగా హ్యాపీనెస్ని మీరు పొందుతారు. మీ బాధ్యతలు నిర్వర్తించినప్పుడు ఒక్కొక్కసారి మనకి బాధ్యతలు నిర్వర్తించినా కూడా హ్యాపీనెస్ అనేది రాదు. కానీ ఇక్కడ అలా చెప్పట్లేదు యూనివర్స్. మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు చక్కగా మీరు మీరు ఏదైతే ఉందో వాటిని అన్నిటినీ కూడా ముందుకు తీసుకుంటూ వెళ్తారు. అండ్ ఇంకా ఎలా ఉందంటేనంట, కొన్ని కొన్ని విషయాలు మాత్రం ఎలా ఉంటాయంటేనంట మనసులోనే దాపెట్టుకుంటారంట. అంటే ఏదైనా విషయాన్ని ఓపెన్గా ఇతరులకు చెప్పడం కానీ, లేకపోతే ఇతరులతోని ఏదైనా అంటే ప్రతి దాన్ని కూడా ఎలా ఉంటారంటే ఓపెన్ మైండ్గా ఉండరు. మీలో ఇంకొక శక్తి దాగి ఉంది అనేది మీకు మాత్రమే తెలుసు. అంటే మీరు ఎక్కడ అన్నీ వింటూ ఉంటారు, అందరితోనే చక్కగా మాట్లాడుతూ ఉంటారు, మీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ బాగుంటాయి, మొత్తం అన్నీ జరుగుతుంటాయి. కానీ ఇన్నర్గా మీకు ఏమనిపిస్తుందంటే, నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఇక్కడ ఎవరైనా కాల్ పట్టుకొని లాగడానికి ఛాన్స్ ఉంది, ఇలా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా నా లైఫ్లో జరుగుతాయా, అందరినీ నేను నమ్ముతున్నాను, నాకేమైనా మళ్ళీ ఏదైనా ఇబ్బంది కలిగించే విషయం ఉందా అంటే ముందు ప్రణాళిక అనేది మీ దగ్గర రెడీగా ఉంటుందంట. అంటే ఏది బయటకు చెప్పరు, కానీ అందరితోని చక్కగా క్లోజ్డ్ సర్కిల్ క్లోజ్గా ఉంటారు, అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మీ లోపల మాత్రం ఒక తెలియని ఒక ఏంటంటే ముందు చూపు అనేది ఉంటుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎలా ఉండాలి, నేను కరెక్ట్గానే ఉన్నానా, నేను రైట్ డెసిషన్స్ తీసుకుంటున్నానా లేదా అనే విషయంలో మీరు అలర్ట్గా ఉంటారు అని యూనివర్స్ చెప్తుంది. అంటే ఇవన్నీ కూడా ఎలా అంటే మీరు బయటకి చెప్పరు, కొన్ని బయటికి కనిపించే మీరు చక్కగా హ్యాపీగా ఉంటారు, కానీ ఇన్నర్గా లోతుగా ప్రతి విషయాన్ని చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే లోతుగా ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారు. లోతుగా ఆలోచిస్తూ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది చక్కటి అబ్జర్వేషన్తో ఉంటారు. కొన్ని కొన్నిసార్లు లోతుగా ఆలోచించినప్పుడు ఎవరు ఏంటి, కొంత చెప్పాను కదా, నెగిటివ్ పీపుల్ పాజిటివ్ పీపుల్ మీ చుట్టూ ఉంటారు, అండ్ నెగిటివ్ పర్సన్స్ కూడా కాళ్ళ పట్టుకుని లాగడానికి. అలాంటి వారి విషయం ఒక్కొక్కసారి మీకు ఎలా అనిపిస్తుందంటే, ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు, మీకు తెలిసిపోతుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని. ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు, నేను వీళ్ళందరితోనే ప్రేమగానే ఉంటున్నాను, ఓపెన్ మైండ్తో ఉంటున్నాను, హ్యాపీగానే ఉంటున్నాను కదా, ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు అన్న ఆలోచన కూడా మీలో వస్తుందంట. ఎనీవే ఏదైనా కూడా మీ యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు ఏ విషయాన్ని కూడా బయట పెట్టరు, బయటికి మాత్రం మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ఇన్నర్గా మీకు మాత్రం చాలా తెలివి, అప్రమత్తత అనేది ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి మీరు అనుకున్న మీరు మైండ్లో ఏదైతే వస్తుందో అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, బిజినెస్ వైజ్ అయినా, లేదా జాబ్ అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏదైతే అనుకుంటున్నారో దానిని ఎలా అంటే మీరు అనుకోవడమే తడువు, దాన్ని పట్టుకోవడానికి మీరు ఒకవేళ మీరు దారి వేసుకుంటూ వెళ్తారు. డబ్బులు సంపాదించే విషయంలో కానీ, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీ దగ్గరికి దక్కించుకునే విషయంలో కానీ మీది పై చేయిగా ఉంటుందట. అంటే ఏదైనా కూడా మీరు అనుకోవడమే తరవు ఒక వేలో మీరు కోరుకున్నవన్నీ కూడా మీరు సాధించుకోగలిగిన సత్తా మీకు ఉంటుంది. దానికోసం మీరు ఎలా వెళ్ళాలి, ఏ దారిలో వెళ్ళాలి అంటే మీ ఎయిము, మీ గోలు ఒకటి ఉండి దాన్ని అంటే కన్ఫర్మ్గా మీకు ఎలా ఉంటుందంటే మీకు ఏది కావాలో మీకు అది తెలుసు అని చెప్తుంది యూనివర్స్. దానిని సాధించడంలో సక్సెస్ అవుతారు అని కూడా చెప్తుంది. అయితే వెళ్ళే దారిలో మాత్రం మీ తెలివితేటలను ఉపయోగిస్తారు, మీ యొక్క ఏదైతే ప్రణాళిక ఉంటుందో అది వేసుకుంటారు. ఎలా అంటే అన్నిటినీ ముందు చూపుతో చూసుకుంటూ వెళ్తారు, అనుకున్న విధంగా సక్సెస్ని అయితే సాధిస్తారు. మీరు కోరుకున్న లైఫ్ స్టైల్ని మీరు అరేంజ్ చేసుకుంటారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంది కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ చూసారా? ఇక్కడ ఒక పర్సన్, కింగ్ పర్సన్ చరిష్మాతో మంచి చార్మింగ్తో కూర్చొని ఒక తనకి తానే ఒక కాన్ఫిడెన్షియల్గా ఉంటారు. అట్లాంటి స్టేజ్కి అంటే ఇంకా పక్కన వాళ్ళు ఓకే ఏమనుకున్నా ఒక కాన్ఫిడెన్స్ ఇక్కడ చెప్పేస్తుంది యూనివర్స్. చరిష్మా అండ్ కాన్ఫిడెన్స్ అంటే మీలో ఒక కళ అనేది ఉంటుంది, ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. అంటే ఏం చేస్తారంటే నేను ఏదైనా చెయ్యగలను అంటే ఎప్పుడైతే మిమ్మల్ని మీరు లోపల ఒకటి ఉంచుకున్నారో అంటే ఎవరు ఏంటి అంటే బయటికి కనిపించే మీరు కాదు, బయటికి కనిపిస్తూ ఉంటారు, జెన్యున్గానే ఉంటారు, అందరితో కరెక్ట్గానే వెళ్తారు, చక్కగా ఉంటారు. కానీ లోపల మీ అంతరాత్మ అనేది మాత్రం ఎవరు ఏంటి, ఎక్కడ ఎలా ఉండాలి, నీ సిచ్యువేషన్స్ బట్టి నువ్వు ఎలా మాట్లాడాలి, నీ పరిధిలో నువ్వు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ నీ అంతరాత్మ చెప్తుందంట అని యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి చెప్పినప్పుడు మీరు ఎలా ఉంటారు? ఇంకా మంచి స్ట్రాంగ్ పర్సన్, ఒక కింగ్, ఒక రాజ్యానికి రాజు ఎలా అయితే కాన్ఫిడెన్షియల్గా అన్నీ నేను సాధించగలను, నా విజయాలే నన్ను ముందుకు తీసుకెళ్తాయి అని ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంటారో, నేను చెప్పడం కాదండి, యూనివర్స్ ఇచ్చిన కార్డ్ ఇది, చూసుకోండి మీరే. పర్సన్ ఎలా కూర్చుని కాన్ఫిడెన్షియల్ అండ్ చరిష్మా అంటే ఒక వెలుగుతో ఉంటారు. అంటే ఒక వెలుగు అంటే ఒక తేజం, అంటే మీ చుట్టూ ఒక లైట్ వెలుగుతుంది అంటే నిజంగానే లైట్లు వెలుగుతాయా మాకని కాదండి అర్థం. అంటే ఒక తేజస్సు, ఏదైనా మేము సక్సెస్లోనే ఉంటాం. సక్సెస్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, ఒక చుట్టూ ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది, ఒక ఫాలోయింగ్ ఉంటుంది వాళ్ళకి, పీపుల్ అందరూ కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు, ఒకలాంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓకే ఇదే కదా చేసేద్దాం, ఇదే కదా అని ఒక కింగ్ ఎలా అయితే అంత పొజిషన్లో ఉంటారో మీరు ఆ పొజిషన్లోకి వెళ్తారు. అట్లాంటి డెసిషన్స్ మేకింగ్లో కానీ, ఒక వర్క్ విషయంలో కానీ, ఏదైనా ఎవరికైనా ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఒక ప్రేమను చూపించే విషయంలో కానీ, లేదా ఎవరినైనా వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళతో ఎట్లా మెలగాలి అనే విషయంలో కానీ మీరు ఒక కాన్ఫిడెన్షియల్గా ప్రతి డెసిషన్ని తీసుకోగలుగుతారు. అండ్ మీ చరిష్మా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచిగా ఒక పవర్ఫుల్ పర్సన్ లాగా మీరు ఉంటారు. హ్యాపీనెస్ని అలా పొందుతారు అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.